నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. స్టూడియోలో పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ.
అంబటి రాంబాబు మీద, కూటమి ప్రభుత్వం మీద, అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద విమర్శలు చేస్తున్నారు. ఏంటంటారు? ఏం సమాధానం చెప్తారు?
ఇక్కడ అంబటి రాంబాబు గారు కొన్ని మాటలు మాట్లాడారు మహానాడులో జరిగిన విషయాల గురించి. ఇక్కడ ఇతను మర్చిపోయిన విచక్షణ ఏంటంటే, మనం ఒకరిని విమర్శిస్తున్నాము, మరి వాళ్ళు తప్పు చేశారు, ఆ తప్పుల్ని మనం ఎత్తి చూపే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ తప్పులు అది మళ్ళీ వాళ్లే చేస్తే వాళ్ళని ఏ విధంగా చూడాలి?
అవును
ఇంకా వాళ్ళు ఎలా ఆ తప్పుల్ని విమర్శించడానికి పనికొస్తారు? ఈ రోజున అదే లిస్టులో ఉన్నాడు అంబటి రాంబాబు. మరి మీరు మాట్లాడేటప్పుడు ఏదైతే మీ సాక్షి ఛానల్ సాక్షిగా మాట్లాడుతున్నారో అన్నీ కూడా మీరు మాట్లాడే అన్నీ కూడా అసత్యాలు, అన్ని అబద్ధాలు. ఎక్కడా కూడా మీరు మాట్లాడే దాంట్లో నిజం కాదు కదా. కనీసం దాంట్లో ఇంత కాకపోతే ఇంత కూడా మీరు మనస్సాక్షిని ఒకసారి క్వశ్చన్ చేసుకోండి వెనక్కి తిరిగి. మీరు గతంలో 2019 నుంచి 24 దాకా ఏ విధంగా బూతులు మాట్లాడుతూ, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఏ విధంగా మీరు పర్సనల్ విషయాలు తీసుకొచ్చారు?
అవును.
అవును, ఈ రోజున 16 నెలలు జైల్లో ఉండొచ్చాడు, మాకు అన్యాయం జరిగింది, మా ఫ్యామిలీ సర్వనాశనం అయిపోయింది, అందరూ కలిసి మమ్మల్ని ఇబ్బంది గురి చేశారని అన్న వదిలిన బాణం అని చెప్పి షర్మిల ఏ విధంగా రాజకీయాల్లోకి వచ్చింది? మరి తల్లి చెల్లి ఇద్దరు కలిసి ఏ విధంగా రాజకీయాల్లో మరి రాష్ట్రం అంతా కూడా పర్యటించి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టాభిషేకం చేయించారు ఆ రోజున. అందుకనే కదా ఈ రోజున తల్లిని చెల్లిని వాడుకొని వదిలేసావనంటుంది. నిజంగానే వదిలేశాడు, సాక్షాత్ ఆ చెల్లినే చెప్పింది. ఆ మాట మర్చిపోయినట్లున్నాడు అంబటి రాంబాబు. మరి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు తల్లి ఎక్కడా చెల్లి ఎక్కడా అంటున్నారు. ఆయన ఎప్పుడు వాళ్ళ తల్లిని చెల్లిని రాజకీయాల్లో తీసుకురాలేదే, వాళ్ళని ఎప్పుడు ఈ విధంగా రాజకీయాల కోసం ఉపయోగించుకోలేదే, ఎక్కడా కూడా వాళ్ళ గురించి ప్రచారానికి కూడా ఎలక్షన్ అప్పుడు ప్రచారానికి కూడా తీసుకురాలేదే. ఎందుకు ఈ రోజున వాళ్ళ గురించి మీరు మాట్లాడుతున్నారు? ఆలోచించండి ఒకసారి మాట్లాడేటప్పుడు. మీరు ఇంకొన్ని కొంచెం లాంగ్వేజ్ కూడా మార్చి మాట్లాడాడు ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా లోకేష్ గారిని. మీరు మాట్లాడేటప్పుడు మీకు కొంచెం సోయలో ఉండి ఆలోచించే జ్ఞానం ఉండి, మరి అదేవిధంగా మనం ఏం మాట్లాడుతున్నాం, ఏం చెప్పాలనుకుంటున్నాం అనేది మర్చిపోయి మీరే ఆ తప్పులు చేసేసి ఇప్పుడు ఏ విధంగా చూడాలి మిమ్మల్ని? మీరు ఏదో చెప్పాలనుకొని మీరే తప్పులు చేసేసారు ఇక్కడ. మరి అలాంటి వ్యక్తి ఎవరైతే అంబటి రాంబాబు అనే అతను ఉన్నారో, ఇతను మాట్లాడే మాటలు నిజంగా కొంచెం మీరు ఆలోచించి మాట్లాడితే బాగుండిద్ది. ఇక్కడ ఎవరు క్యారెక్టర్స్ గురించి ఎవరు అసాసినేషన్ చేశారు? ఈ రోజున Sajjala Bhargava Reddy YSRCP party social media coordinator గా ఉన్నాడు. మరి ఆ వ్యక్తి ఈ రోజున విచారణలో ఏం చెప్పాడు? ఎక్కడైనా ఒక్క క్వశ్చన్ అతని దగ్గర ఆన్సర్ ఉందా? ఎక్కడా కూడా ఏం మాట్లాడలేక తలంచుకొని సైలెంట్ గా ఉండిపోయాడు పోలీసుల దగ్గర. మరి ఏ విధంగా ఇట్లాంటి పోస్టులు సాక్షాత్తు సుప్రీంకోర్టు ఏ విధంగా చివాట్లు పెట్టింది?
అయినా కూడా మాకు బుద్ధి లేదు, మేము ఇలానే బుద్ధి లేకుండా మాట్లాడతాం, మా బుద్ధి గడ్డి తిందా అని చెప్పి చెప్పుకుంటున్నారు మీరు ఈ రోజున. మరి మీరు ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు.
మరి ఈ రోజున మహానాడు మొన్న 3 రోజుల పండగ, ఈ మహానాడు పండగ 3 రోజులు ఎంత అద్భుతంగా జరిగింది. కానీ వైసీపీ వాళ్ళు ఇది జీర్ణించుకోలేక ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారు.
అవును,
ఇప్పుడు జగన్ కావచ్చు, లక్ష్మీ పార్వతి కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ప్రతి ఒక్కరు వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు విమర్శించి మాట్లాడేవాళ్ళే. ఎలా చూడాలి మేడం?
ఇక్కడ ఫస్ట్ అసలు మహానాడు అనంగాల్ని వాళ్ళు ఏం చేశారు, అక్కడ కరోనా విజృంభిస్తుంది అని చెప్పేసి కలెక్టర్ కార్యాలయం, మరి మొన్న రాజారెడ్డి జయంతి వేడుకలు నిర్వహించారు కోనసీమలో, మరి అప్పుడు రాలేదా? అప్పుడు వీళ్ళ కరోనా అనిపించలేదా? మరి ఆ రోజున ఏ విధంగా చేశారంటే ఎవరిని కూడా కనీసం కుటుంబ సభ్యులను కూడా పిలుచుకోలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. మరి మీ తాత చరిత్ర ఏంటంటే రక్త చరిత్ర. ఈ తాత చరిత్ర ఏంటంటే ప్రజలు ఆయన కోసం రక్తం పంచే చరిత్ర. ఏ విధంగా వాళ్ళ రక్తాన్ని దారబోసైనా సరే పార్టీ నిలబెట్టుకుంటారు. మరి చంద్రయ్య చరిత్ర అదే కదా, పార్టీ కోసం పసుపు కండవా కోసం నారా చంద్రబాబు నాయుడు గారి పేరు తలవకుండా ఉండు అంటే కాదు, జై జగన్ అని నేను అననని ప్రాణాలు ఇచ్చారు. ఇక్కడ ఆయన గొంతు ఏ విధంగా కోసారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు? మరి కనిపించట్లేదా అంబటి రాంబాబుకి ఎవరు ఏంటనేది? అంబటి రాంబాబు మాట్లాడే మాటలు నర్సిరెడ్డి గారి గురించి ఏ విధంగా వ్యాఖ్యానం? మరి ఎవరో పొట్టాయన తెచ్చారు, పుట్టగొడుగులాగుంటాడని చెప్పేసి పిచ్చి మాటలు మాట్లాడిన మిమ్మల్ని ఏ విధంగా చూడాలి? అవును, చక్కగా అతను బాగానే మాట్లాడాడు, తిక్కుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి తిక్కోడు అన్నాడు, ఆయన ముక్కు పెద్దగా ఉంది కాబట్టి ముక్కోడు అన్నాడు, అది ఒక రైమింగ్ వాళ్ళ యూస్ చేశాడు. దాంట్లో ఏముంది, మీలా బూతులు తిట్టలేదు కదా. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి లేచిన దగ్గర నుంచి భయంకరమైన బూతులు, వీళ్ళకి ఆ బూతులు తిడితే అవి నీతి వాక్యాల్లా ఉంటాయి. మరి ఆ బూతులు తిడితే వీళ్ళకి పొద్దునే భగవద్గీత విన్నట్లు ఉంటుంది. మరి అట్లాంటి బూతులు తిట్టడం కానీ తిట్టించడం కానీ ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ చరిత్రలో లేదు. ఈ విధంగా గొంతు కోసేవి కూడా లేవు. నిర్దాక్షిణంగా మిట్ట నిలువున ప్రాణాలు తీయటం, మద్యం అక్రమంగా ఏ విధంగా వీళ్ళు కల్తీ మద్యం తయారు చేసి ప్రాణాలు తీయటం, ఇది వీళ్ళ చరిత్ర. ఇట్లాంటి వ్యక్తులు ఈ విధంగానే మాట్లాడతారు. వాళ్ళకి మాట్లాడేటప్పుడు మహానాడు గురించి మహా అద్భుతంగా జరిగిన మహానాడు ఈ రోజున 3 రోజులు ఎలా జరిగిందని మనం చెప్పుకుంటుంటే తట్టుకోలేక ఏదో ఒకటి ఏదో ఒకటి మాట్లాడాలని అటు చూస్తే వీరగంధం లక్ష్మీ పార్వతి, ఇక్కడ చూస్తే అంబటి రాంబాబు, ఇంకొక వైపు రోజా, సజ్జల రామకృష్ణారెడ్డి. ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి ఏదేదో మాట్లాడుతున్నాడు, కూటమి ప్రభుత్వం అంటున్నాడు, ఇంకేదో మాట్లాడుతున్నాడు రకరకాలుగా. మరి ఆ సజ్జల రామకృష్ణారెడ్డి సకల శాఖ మంత్రి, నీ కొడుకును ముందు కాపాడుకో, పిచ్చి పనులు చేశాడు కదా చాలా. మీరందరూ కలిసి ఏ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, ప్రజల జీవితాలతో వీళ్ళు ఆటలాడారు నిర్దాక్షిణంగా. ఇక్కడ రాజకీయాలు చేయటం వేరు, రాజకీయాల్లోకి రౌడీయిజం చేయటం వేరు. మరి వీళ్ళు రౌడీయిజం చేశారా, దోపిడీలు చేశారా, దౌర్జన్యం చేశారంటే దొంగల ముఠా కంటే దారుణంగా రాష్ట్రాన్ని దోచేశారు.
నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఒక పోస్టర్ రిలీజ్ చేశాడు మేడం. జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటించి ఆ పోస్టర్ని రిలీజ్ చేశారు నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి.
అవును, చూశాను. ఎవరికి ఎవరు వెన్నుపోటు పొడిచారు? మీరు ఏదో చేస్తారని చెప్పేసి ప్రజలందరూ కూడా 2019లో మీకు ఏదైతే 151 ఇచ్చారో ప్రజలను ఏ విధంగా మీరు పరిపాలించారు? మరి ఈ రోజున ఆ 4 సంవత్సరాలు మీరు చేసిన ఏదైతే పనులు ఉన్నాయో పిచ్చి పిచ్చి పనులన్నింటికి ఈ రోజున కటకటాలు లెక్క పెడుతున్నారు. ముందస్తు బెయిల్కి జైళ్లలో దాదాపుగా వందల సంఖ్యలో అందరూ కూడా నిజంగా న్యాయబద్ధంగానే వెళ్ళారు జైళ్ళకి. ఎందుకంటే వాళ్ళు చేసిన అక్రమాలు, అన్యాయాలు, దోపిడీలు, దొంగతనాలు, దౌర్జన్యాలు, ఎంతమందిని హత్యలు, ఆడవాళ్ళని ఎంత ఇబ్బందికి గురి చేశారు, ఎంత దౌర్జన్యం చేశారు, ఎంతమంది ఆడపిల్లలు తాళిబొట్లు తెంచారు ఈ కల్తీ మద్యంతో. మరి వీళ్ళు చేసిన పాపాలు ఓరికే పోతాయా? అమరావతి రైతుల ఆక్రందనలు, ఆడపిల్లల కన్నీళ్లు, ఎటువైపు చూసుకున్న రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన ఏదైతే వికృత కాండ ఉందో ఈ రోజున దాని అన్నింటినీ మనం వీళ్ళు అనుభవిస్తున్నారు. వీళ్ళ గురించి ఈ రోజున వెన్నుపోటు ఎవరికి ఎవరు పొడిచారు? ప్రజలు మీకు మీ పరిపాలన చూసి మీరు ఎంత నీచంగా ఉన్నారో, ఎంత నికృష్టమైన పరిపాలన అందించారో, ఎంత భయంకరంగా ప్రజలను పరిపాలించారో తట్టుకోలేక హే రామచంద్ర ప్రభో ఇట్లా ఏదైతే మనం చెప్పుకుంటాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగని, అధర్మం ఎప్పుడు విజృంభించి కోరలు జాపి ప్రజల్ని ఎంత భయంకరంగా ఈ విధంగా చేస్తుంటే అట్లాంటి అధర్మం వచ్చినప్పుడు ధర్మాన్ని సంస్థాపన చేయటానికి ప్రతి సంభవామి యుగే యుగని ప్రతి యుగంలో కూడా ఉద్భవిస్తాడు. అలాగే ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అటు మోడీ గారు ముగ్గురు కలిసి ఆంధ్ర రాష్ట్రానికి ఊపిరి పోశారు, ప్రజలందరినీ కూడా ఆదుకున్నారు. నిజంగా 2013-14 టైంలో రెండు తెలుగు రాష్ట్రాల విభజన టైంలో ఏం జరిగింది ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే అందరూ కూడా కనీసం కూర్చోటానికి కూడా అక్కడ ఒక చిన్న రూమ్ కూడా లేదు, ఒక ఏదైతే ముఖ్యమంత్రి కార్యాలయం కానీ ఏమీ లేవు. అంటే కట్టుబట్టలతో బయట నిలబడ్డట్టు అయిపోయింది పరిస్థితి. ఆ రోజున చెట్టు కింద ఉండి పరిపాలన చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మళ్ళీ అంటే ఒక రాష్ట్రంలో ఏ విధంగా కొత్త కొత్త కట్టడాలన్నీ రూపకల్పన చేశారు, ఇంకో రాష్ట్రంలో మళ్ళీ నాకు అట్లాంటి అవకాశం ఇచ్చాడు భగవంతుడిని ఆయన ఎంతో గొప్పగా పొంగిపోతున్నారు. ఇట్లాంటి ఎంత గొప్ప నిజంగానే అందరూ కూడా అదృష్టం ఉండాలి. ఎక్కడైనా ఒక రాష్ట్రాన్ని తీర్చిదిద్ది చరిత్ర పుటల్లో నిలిచిపోవాలంటే అదృష్టం ఉండాలి. మరి వీళ్ళు చరిత్ర పుటల్లో ఏ విధంగా నిలిచిపోతున్నారంటే క్రైమ్ స్టోరీల్లో, రక్త చరిత్రల్లో వీళ్ళ చరిత్ర అంతా ఇదే. కాబట్టి ఇటు సజ్జల రామకృష్ణారెడ్డి, అంబటి రాంబాబు ఒకసారి మీరు మాట్లాడేటప్పుడు వెన్నుపోటు దినోత్సవాల గురించి ఏదైతే ప్రకటనలు చేస్తున్నారో వాటి గురించి ప్రజలు మిమ్మల్ని అసలు కనీసం మా గురించి ఆలోచించే హక్కు అర్హత లేదు కాబట్టి 11 పరిమితం చేసి మిమ్మల్ని పక్కన కూర్చోబెడుతున్నామని చెప్పేసి వాళ్ళు తీర్పిచ్చారు. ఈ రోజున వాళ్ళు వెన్నుపోటు దినంగా ఏదైనా ప్రకటించాలంటే అది ప్రజలకే వర్తిస్తుంది. మరి ప్రజలు ఖచ్చితంగా వాళ్ళకి సరైన సమాధానం చెప్తారు.
Thank you madam.
నమస్తే.